1:26ని నెరవేర్చాలి. అందులో మనుషుడిగా వచ్చి మనుషుడిగా గెలిచి మనందరి మనుషులను గెలిపించాలి. అప్పుడు మళ్ళీ 1:26 నెరవేరినట్టు అవుతుంది. అందుకే ఆయన మనుష్య కుమారుడిగా రావాల్సి వచ్చాడు. యేసు ప్రభు గురించి మనుష్య కుమారుడు అన్న మాట ఇందాక నేను చదివింది. అందుకే దానియేలు రోజుల్లోనే చెప్పబడింది. ఆ మనుష్య కుమారుడు అనేక సార్లు కనిపిస్తూనే వచ్చాడు. మనుషుని యొక్క అవతారం ముందు ఆయన కనిపిస్తూనే వచ్చాడు. అందుకే హెబ్రీ పత్రిక 13 అధ్యాయం 8వ వచనంలో ఏముంది? నిన్న నేడు నిరంతరం ఆయన ఒక్క రీతిగా ఉన్నాడు. నిన్న నేడు నిరంతరం. నిన్నంటే అవతారానికి ముందు, మనుషుని అవతారానికి ముందు. నేడు అంటే మనుష్య అవతారంలో ఉన్న 33.5 సంవత్సరాలు. నిరంతరం అంటే ఇక రాబోయే దినాలన్నిటిలో ఆయన ఒకే రీతిగా ఉన్నవాడు, మారని వాడు, నరుడు. అసలు యేసు ప్రభు వారికి ఇన్ని అధికారాలు ఎందుకు ఇచ్చాడు తండ్రి? ఆది కాండం 5 అధ్యాయం 26 వచనం, యోహాను సువార్త 5 అధ్యాయం 27 వచనం, యోహాను సువార్త 5:27, తొందరగా చదవాలి. ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చు అధికారము తండ్రి సర్వాధికారమును యేసు కుమారునికి అప్పగించాడు.
అనుగ్రహించు.
చదవమ్మా.
మరియు ఆయన మనుష్య కుమారుడు కనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించెను.
ఎందుకు ఇచ్చాడు?
తీర్పు తీర్చు.
యేసు క్రీస్తుకి తండ్రి తీర్పు తీర్చే అధికారం ఎందుకు ఇచ్చాడు? దేవుని కుమారుడేనా? కాదు, మనుష్య కుమారుడు గనుక. ఆది కాండం 1:26లో మనుషుడు కోల్పోయిన దానిని ఆయన జయించటానికి వచ్చాడు కనుక, మనుష్య కుమారుడు కనుక అధికారం ఆయనకి ఎవరిచ్చారంటే తండ్రి ఇచ్చాడు, సర్వాధికారం ఇచ్చాడు. మనుష్య కుమారుడు, మనుష్యుడు. తిమోతిలో మనందరికి బాగా తెలుసు, దేవుడు ఒక్కడే, దేవునికి మనిషికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. ఈరోజు మనం అంతా ఆలోచించాల్సింది నరవతారం. యేసు ప్రభు మనుషుడిగా ఎందుకు వచ్చాడంటే, మనుషుడా నువ్వు కోల్పోయిన దానిని మళ్ళా నీకు ఇవ్వటానికి వచ్చిన. 1:28, 26లో నువ్వు నీకు అన్ని 28లో నీకు అధికారాలు ఇచ్చినా నువ్వు పోగొట్టుకుని 9:7లో నువ్వు 3 మిగుల్చుకున్నావు. ఆ పోయిన 2 నేను తీసుకురావాలి, తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాలి, నీ చేతే పరిపాలింప చేయాలి. రేపు 1000 ఏళ్ల పరిపాలన ఎవరు చేస్తారు? ఆయనతో మనం ఉండి సింహాసనంలో మనం పరిపాలన చేయబోతున్నాం. ఎవరిది? ఆదాము కోల్పోయిన దానిని రెండవ ఆదామైన క్రీస్తులో మనకిచ్చి మన చేతే పరిపాలన చేయించబోతున్నాడు. దేవుని నామ స్తోత్రం. ఏది మనం 1:28లో కోల్పోయినామో, ఏది దేవుడు 1:28లో ఇస్తే 3వ అధ్యాయంలో కోల్పోయామో, 9:7లో పోయినట్టు చక్కగా రికార్డ్ అయిందో, అది ఇప్పుడు మళ్ళా పొంది ఆయనతో మనం ఏలాలి.
యేసు ప్రభు వారి యొక్క అందుకే మనం పాపము చేసినందుకు మనం తప్పుడు అవుతాం. ఆయన మాట మార్చుకుంటే ఆయన తప్పుడు అవుతాడు. మాట మార్చుకోలేక, మా పరిపాలన తన చేతిలో తీసుకోలేక ఆయనే మనుషుడిగా వచ్చైనా సరే పరిపాలన నీ చేతే చేపించాలనుకున్నాడు. మానవుడు కాబట్టి. అపోస్తుల కార్యములు 17 అధ్యాయం పౌలు గారు చెప్తూ తీర్పు జరగబోతుంది, మనుషులందరికీ ఒకే దినమున తీర్పు జరగబోతుందని అపోస్తుల కార్యాలు 17 అధ్యాయం 31 వచనం.
ఎందుకనగా తాను నియమించిన మనుషుని చేత.
అక్కడే ఉండండి. ఎందుకనగా తాను నియమించిన మనుష్యుని చేత.
మనుష్యుని చేత.
నాకు కావలసినంత అదే ఈరోజు. మనుష్యుడు, మనుష్యుడు, మనుష్యుడు. యేసు ప్రభువారు ఆ మనుష్యుడు గనుక, had he not been a man, he would not be judged. ఆయన మనుషుడే కాకపోతే తీర్పు తీర్చడు, తీర్చే అధికారం ఆయనకు లేదు. మనుషుడు కాకుండా గనక ఆయన దేవుడిగా వచ్చింటే 1:26 ఫెయిల్ అయినట్టు అవుతుంది.